తెలివి లేని పిల్లి పిల్లలు. ఒక ఊర్లో రెండు పిల్లులుండేవి. ఆటల్లో ముందు, పనిలో వెనుక. ఇది వాటి స్వభావం. పెద్దయ్యాక కూడా ఆహారం కోసం తల్లి మీదే ఆధారపడుతూ కాలం గడిపేవి. తల్లి చాలాసార్లు తనతో పాటు ఆహార వేటకు పిలిచిన పిల్లలు రెండు కుంటి సాకులు చెప్పి తప్పించుకునేవి. ఒకసారి ఆరోగ్యం పాడవడంతో ఇంటి దగ్గరే ఉండిపోయింది తల్లి పిల్ల. ఇంట్లో ఆహారం ఏమీ లేకపోవడంతో పిల్లలిద్దరినీ తిండి కోసం పంపించింది. పిల్లలు రెండింటికి ఆహారం తెచ్చే అనుభవం లేకపోయినా తల్లితో నేను ఎక్కువ ఆహారం తెస్తానంటే నేను ఎక్కువ తెస్తానంటూ గొప్పలు చెప్పి వేటకు బయలుదేరాయి. రెండు అలా తోవన వెళ్తుండగా దూరంలో ఉన్న ఎలుకను చూసింది పెద్ద పిల్లి. అదిగో ఎలుక అంటూ చిన్నదానికి చూపించింది. భలే భలే మంచి భోజనం, చప్పుడు కాకుండా పట్టేద్దాం అనుకుంటూ ముందుకు అడుగులేయసాగాయి పిల్లి పిల్లలు రెండు. నెమ్మదిగా వెనక నుండి వెళ్ళి ఎలక తోక మీద కాలు మోపి దాన్ని కదలకుండా చేసి, చూసావా ఎలా పట్టానో అంది చిన్న పిల్లి. ఇందులో నీ గొప్పేముంది, అంత దూరం నుండి ఎలుకను చూసింది నేనే కదా అంది పెద్ద పిల్లి. నీవు చూస్తే మాత్రం పట్టుకున్న వారిదే గొప్ప అంది చిన్న పిల్లి. ఇలా రెండు పిల్లలు ఎలుకను పట్టుకోవడంలో నాది గొప్ప అంటే నాది గొప్ప అని వాదులాటకు దిగాయి. ఎలా తప్పించుకోవాలా అని ఆలోచిస్తున్న ఎలుకకు ఇదే మంచి అవకాశం అనిపించింది. మీ ఇద్దరిలో నిజంగా ఎవరు గొప్పవారో తేల్చడానికి నా దగ్గర ఒక ఉపాయం ఉంది అంది. మరో ఆలోచన లేకుండా అదేంటో చెప్పమన్నవి పిల్లి పిల్లలు రెండు. నేను ఒకటి రెండు మూడు లెక్క పెట్టగానే పరుగు మొదలుపెట్టి ఇద్దరిలో ఎవరు ముందు ఆ చెట్టుని తాకి నా దగ్గరికి వస్తారో వారే గొప్ప అని చెప్పింది ఎలక. ఈ సలహా పిల్లులకు బాగా నచ్చి సరేనన్నవి. ఎలక నోట మూడో అంకె పూర్తి కాకముందే పరుగు అందుకున్నవి పిల్లి పిల్లలు రెండు. బతుకు జీవుడా అనుకుంటూ పారిపోయింది ఎలక. తమ తెలివి తక్కువతనంతో నోటిదాకా వచ్చిన ఆహారాన్ని పోగొట్టుకున్నామనుకుంటూ లబోదిబోమన్నాయి పిల్లులు. ధన్యవాదములు.